పేరు గుడాల శ్రీనివాస్. నేను మహాదేవ్పూర్ గ్రామ నివాసిని. నా భార్య జెడ్పీటీసీగా ఉన్నారు. వారి పేరు అరుణ. నేను ఈ మధ్య రాజకీయాలలో ఒత్తిడికి గురవడంతో రాజకీయాలలో ఉండడం వల్ల కొంతమంది యోగా చెందినటువంటి పెద్దలు, అదేవిధంగా వ్యాయామం చేసేటువంటి పెద్దలు ఆరోగ్యము ఒత్తిడి జరగకుండా ఉండాలంటే కొన్ని నిబంధనలు పాటించాలి. మీరు ప్రజల్లో ఉంటారు కాబట్టి మీరు మీతో పాటు మీ అధికారులకు కూడా యోగా కావచ్చు, తర్వాత మీరు వ్యాయామం చేసే విషయంలో కూడా కొన్ని పద్ధతుల ద్వారా ఆరోగ్యం ఉల్లాసంగా ఉంటుంది. మీరే కావచ్చు, మీ అధికారులే కావచ్చు, ఎవరైనా ప్రజలతో చాలా మనశ్శాంతిగా మాట్లాడతారన్న భావనతోటి కొంతమంది పెద్దలు ఇచ్చిన సూచన మేరకు నేను కొంతమంది సంబంధిత అధికారులకు కూడా ఈ వ్యాయామం విషయంలో కావచ్చు, యోగా విషయంలో కావచ్చు, ఇట్టి విషయాలు చెప్పుకుంటూ వెళుతున్న మార్గంలో ఈరోజు మహాదేవ్పూర్ పోలీస్ స్టేషన్లో సంబంధించిన ఒక అధికారి అక్కడ పోలీస్ స్టేషన్లో ఉండడం వల్ల ఆ అధికారికి ఈ విధంగా, సార్ మీరు ఒత్తిళ్ళకు గురవుతున్నారు, మీరు ఉల్లాసంగా ఉండాలంటే మనము వ్యాయామం చేయాలంటే ఒక పాట ద్వారా మనం డ్యాన్స్ చేయగలుగుతాము. లేకపోతే ఒక పాట లేకుండా మనం ఎంత వ్యాయామం చేసినా మన బాడీలో ఉలుకు పలుకు రాదు. కాబట్టి ఈ రకంగా డ్యాన్స్ చేస్తే ఆరోగ్యము చాలా బాగుంటుంది, మానసిక ఉల్లాసం ఉంటుంది, ఒత్తిళ్ళకు గురి కాకుండా ఉంటుందన్న భావనతోటి ఈరోజు నేను నిక్కర్ మీద ప్రతిరోజు నిత్యము నేను ఏ విధంగా అయితే మార్నింగ్ వాకు, డ్యాన్స్ ప్రోగ్రామ్ ఎక్కడైతే చేసుకుంటూ వెళ్తానో, ఈరోజు భాగంగా పోలీస్ అధికారులకు ఒత్తిళ్ళకు గురి కావద్దన్న ఒక మంచి సంకల్పంతో సంబంధిత అక్కడ డ్యూటీలో ఉన్నటువంటి అధికారితోటి నేను మాట్లాడి ఈ రకంగా చేయాలని చెప్పి వీడియో నేనే తీపిచ్చి దాన్ని నలుగురు చూస్తే బాగుంటుంది అన్న భావనతోటి ఆ ఆరోగ్యపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు బాగుంటుందన్న ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమాన్ని చేపట్టి నలుగురు చూస్తే అందరూ బాగా చేస్తారు అన్న భావనతోటి నేను ఈ వీడియో వైరల్ చేస్తే దీన్ని కొంతమంది దుష్ప్రచారం చేస్తూ సంబంధిత డ్యూటీలో ఉన్న అధికారిపై తప్పుడు మాటలు మాట్లాడుతూ ఇలాంటి చర్యలు తీసుకుంటున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఆరోగ్యం విషయంలో అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా యోగా అనేది ఏర్పాటు చేసుకోవాలి. మెడిటేషన్ ఉంటేనే మనం ప్రజలకు సేవ చేయగలుగుతాం, పని ఒత్తిళ్ళు లేకుండా ఉండగలుగుతాం అన్న భావన ఈ మధ్య వచ్చింది. చిన్నారి పిల్లలు కూడా హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నారు. దీని అసలు దీని భావన, దీని సందేశం ఏంటిది అని సంబంధిత డాక్టర్లను కావచ్చు, యోగా అధికారులను కావచ్చు, కొంతమంది అధికారులు కూడా విశ్లేషణ చేస్తే రోజు మనం మార్నింగ్ వాక్లో ఒక భాగంగా కొంచెం శరీరాన్ని ఒక డ్యాన్స్ రూపంలో, ఒక పాట రూపంలో చెమట తీస్తే తప్ప మనకు ఉల్లాసన రాదు, ఉల్లాసంగా ఉండలేము. కాబట్టి దీన్ని మనం ఈ రకంగా చేయాలనే భావనతో చేస్తే దీన్ని కొంతమంది వీడియోను వైరల్ చేస్తూ తప్పుదోవ పట్టిస్తున్నారు. దయచేసి ఇలాంటి పద్ధతులు మానుకోవాలని నేను రాష్ట్ర ప్రజలకు, మీడియా మిత్రులకు నేను కోరుకుంటున్నా. ఆరోగ్యమే మహాభాగ్యం అన్న భావనలో ఈ కార్యక్రమం చేపట్టి ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా చాలామంది అధికారులకు చెప్పడం జరిగింది. కాకపోతే ఈరోజు పోలీస్ స్టేషన్లో ఉన్న అధికారికి చెప్పడం అనేది జరిగింది. ఒక పద్ధతిగా ప్రాక్టికల్ చేస్తే తప్ప ఇది వాళ్ళకి అర్థం కాదన్న ఉద్దేశంతో నేనే ఒక పాట పెట్టి దీన్ని వీడియో తీసి ఇది సంబంధిత అధికారులు కూడా ఈ రకంగా చేయాలని ఒక భావనతోటి మంచి సదుద్దేశంతో నేను దీన్ని ప్రోగ్రాం తీసుకుంటే చాలామంది దీన్ని దుష్ప్రచారం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇప్పటికైనా మీలో పద్ధతి మార్చుకోండి, ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఇవాళ నేను చేసినటువంటి వైరల్ రేపు మీ భవిష్యత్తులో అది మీకు చాలా ఉపయోగపడుతుంది. అంతేగాని దాన్ని తప్పుతో పట్టించొద్దని చెప్పి నేను కోరుకుంటూ మీ గుడాల శ్రీనివాస్ మహాదేవ్పూర్.